నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంఘం మండలం పోచమ్మ తండా గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని సోమవారం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు జడ్పీటీసీ ఎంపీపీ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఎస్ఐ ఎంపీటీసీలు సర్పంచ్ లు ఉప సర్పంచ్ కార్యదర్శి వార్డ్ నెంబర్లు కాంగ్రెస్ నాయకులు మహిళలు మరియు ప్రజలు పాల్గొన్నారు నన్ను ఎప్పుడు కూడా అన్న అని మంచిగా సంబోధించి తగ్గట్టు అప్పుడప్పుడు ఏదో ఒక రెండు సందర్భంలో ఫోన్లో మారినప్పుడు కూడా ఉన్నాయి అది నుంచి రాజకీయం రాజకీయమే వ్యక్తిగతమైన సంబంధాలు వ్యక్తిగతమైన సంబంధాలు ఉంటాయి అవి ఎప్పుడు దిగిపోయేటివి కాదు బంధుత్వాలు వ్యక్తిగతమైన స్నేహాలు ఇవన్నీ రాజకీయాలకు అతీతమైన వ్యవహారాలు మిమ్మల్ని కూడా అదే కొడుతున్నాయి ఎన్నికలు పార్టీ పరంగా వచ్చినప్పుడు మాట్లాడండి మిగిలిన టైంలో మళ్ళీ అందరూ ఒక కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి అయితే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి అదే చెప్పబోతున్నాను ఇప్పుడు కూర్చో అక్క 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 కూర్చో కూర్చో చెప్తాం చెప్తాం వాటి అన్నిటికీ జవాబు చెప్తాం ఇక్కడ ఇప్పుడు అదేవిధంగా మనం చూస్తే సీసీ రోడ్లు కావాలన్నారు సరే పరహారీ గోడ కావాలి అన్నారు ఒక విషయం మనందరం దయచేసి మీరు ఆలోచించండి నాకు ఇంతకుముందే మన ఎంపీడో గారు నాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు పంచపాండవులాగా మంచం కోళ్ళు ఎన్ని అంటే ముగ్గురు అని ఏం తోడు చూపించినట్టు లేదు ఇద్దరు టీచర్లు ఉన్నారు నలుగురు పిల్లలు ఉన్నారు ఎట్లా చెప్పండి వాళ్ళకు ట్రైనింగ్లు ఇచ్చి వేళ్ళలో జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళను పెడితే పిల్లల గురించి మీకు ప్రైవేటు పాఠశాలలకు నేను వాటిని ఏదో కాదు కానీ ఇక్కడ ఇచ్చిన ఉపాధ్యాయులు ఉన్నారో మంచి వెల్ ట్రైన్డ్ ఉపాధ్యాయులు మంచి సౌకర్యాలు కూడా కలిపేయడానికి సిద్ధంగా ఉన్నాము అందులోంచి పిల్లల స్ట్రెంత్ పెంచకుంటే రేపు పొద్దున స్కూల్ పోయే పరిస్థితి వస్తుంది అలా రేపొద్దున మీరు ప్రభుత్వాన్ని తిట్టినా ఎవరిని తిట్టినా లాభం ఏమున్నది నుంచి మీరు కూడా ఆలోచించండి స్ట్రెంత్ కూడా పెంచండి స్కూల్లో స్ట్రెంత్ లేకుంటే చెప్పే పంతుల్లో కూడా పాఠం చెప్పబుద్ధి కాదు ముఖం చూసి ఇప్పుడు మీరు ఇంతమంది ఉండరు కనుక సంబరంగా మాట్లాడతాను ఇద్దరు ఉంటే మాట్లాడుకుంటాయి వెల్ ట్రైన్డ్ పర్సన్స్ బయట ఇచ్చేది పదివేలు ఐదు వేలు జీతాలు వీళ్ళకి ఇచ్చేది యాభై వేలు లక్ష ఒక్కొక్కలకి అయితే లక్ష కూడా ఉన్నాయి అందులో వాళ్ళ సేవలు కూడా మనం ఉపయోగించుకోవాలి వాళ్ళ తప్పు కాదు వాళ్ళ సేవలు మనం కూడా ఉపయోగించుకోవాలి కనుక గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించి పిల్లల్ని పంపాడు కాంపౌండ్ వాళ్ళు ఇస్తా కానీ పిల్లలు లేని కాంపౌండ్ వాళ్ళని చేంజ్ చేయాలి మనోడు చెప్పిండు రవి ఎంత తెలివిగా చెప్పిండు అంటే సార్లు ఉంటారు కానీ పిల్లలు పోతాను అన్నట్టు అసలు పిల్లలు ఉంటాయి కదా ఉన్నది నలుగురు ఏదో వంద మంది పిల్లలు ఉన్నారు కావచ్చు అనుకున్నా దాని చూస్తే ఇప్పుడు వారు ఇచ్చిన పిల్లల నలుగురే పిల్లలు అన్నట్టు దానికి రైతే తల్లి నేను కాదంటలేదు దానికి పరిష్కారం పెడదాం చుట్టూ పరారి కూడా పెడదాం దానికి బావికి లాన్ లాంటి పోకుండా దాని మీద కావాలంటే ఒక ఇనుప కంచేద్దాం అవునా కాదా అదే అంటున్నా చుట్టూ గోడ ఒక ఎస్టిమేషన్ ఎన్ఆర్ చేస్తా మీకు కాదంటలేదు అది కంపల్సరీ కావాలి అన్నప్పుడు మీరు స్ట్రెంత్ పెంచండి మీరు యువకులు మీరు కూడా అర్థం చేసుకోండి సమస్య దగ్గరనే మీరు ఆగిపోతే కరెక్ట్ కాదు సమస్య పరిష్కారం కావాలి చెంతు పెరగాలి రెండు అందు నుంచి నేనేమన్నాను బాయికి చుట్టూ గోడ కట్టేయమంటున్నాడు గోడ తోడు కూడా మేము పోరాటం పంపి అంటే కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టాలి ఉన్న నలుగురు పిల్లలకు రూమ్స్ కలిపితే దాంట్లో ఉంటారు వాళ్ళ ఇంటికి పంపిస్తాయి మీరు ఒక విషయం అర్థం చేసుకోండి ప్రభుత్వం అంటే ఎవరయ్యా ప్రజలైనాయ్యా అసలు ప్రభుత్వ అంటే ఎవరిది ప్రజలదే ఇప్పుడు నేను దోసుకుపోతా అయితే చూసుకుంటా కూర్చుంటారు ిసోడిగా అయితే కాపాడడానికి మాత్రం కారణాలు వెతుకుతా ఉంటారు నుంచి మీరు ఒక విషయం అర్థం చేసుకోండి సొమ్ము మనదే ఆ సొమ్మును కూడా ఎమ్మెల్యే కానీ మంత్రి గాని ముఖ్యమంత్రి కాని మేము అంటే రక్షకులకు మాత్రమే భక్షకులం కాదు మేము భక్షకులం కాదు రక్షకులు కనుక రక్షించుకోవాల్సిన బాధ్యత డబ్బును కూడా దుర్యా చాలా మంది అదే అంటారు ఈసారి ఎదురటి మాటలు మాట్లాడుతూ అంటాడు వాళ్ళంటే తప్పట్టుకోవద్దు దయచేసి అంటే అన్ని కంజీసీ మాటలు మాట్లాడతారు అని అంటారు అంటే ప్రజల సొమ్ము కూడా దుర్వినియోగం కాకుండా వాస్తవంగా మనం ఉపయోగించుకోవాలి ఉపయోగించుకునే క్రమంలో ప్రజలకు ఉపయోగపడాలి ఈ రెండు విషయాలు కూడా మీలాంటి యూత్ పిల్లలు మోటివేట్ చేయండి ప్రశ్నించడం కన్నా మనం ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా మోటి చేస్తున్నాం మోటివేషన్ చేద్దాము మన ఇన్వాల్వ్మెంట్ ఎట్లా అనేది కూడా మనం యూత్ ముందుకు రావాలి ఎందుకంటే దేశ భవిష్యత్ మీ మీద ఆధారపడలేదు యూత్ మీద అది కరప్షన్ కావచ్చు డెవలప్మెంట్ కావచ్చు దుర్వినియోగం కావచ్చు ఏదైనా కానీ మీలో కూడా ఒక అవేర్నెస్ అనేది తెలియదని కాదు ఎందుకు వచ్చినా తెలక నొప్పి వాళ్ళు కేసులు పెడతారు ఇది పెడతారు జైలు అంటారు అట్రాసిటీ కేసులు ఇవన్నీ భయంతో కొందరు నోళ్ళు మూత పడుతున్నాయి కా కాదంటే కానీ ఈ ప్రభుత్వంలో అవి నడవాయి మంచిని మంచి అంటాం మనం తెలియదు నేనేదో అన్నానండి మళ్ళీ రెండు చేతులు ఎక్కువ అనుభవాలు చెప్తున్నా రేపొద్దున ఎట్లుండదని చెప్తాను అందులోంచి రేపు పొద్దున ఎట్లుండాల భవిష్యత్ అని కూడా చెప్తున్నా గనక తప్పకుండా ఆ పాఠశాల ప్రవారీ కూడా మీరు ఎన్ఆర్జీఎస్ లో ఇమ్మీడియట్లీ ఎస్టిమేట్ చేసుకోండి మనీ కాంపనెంట్ కూడా ఉన్నది మనకు నేను ఆల్రెడీ పీడి డిఆర్డీ గారితో మాట్లాడాను ఇవి కొన్ని డెవలప్మెంట్ యాక్టివిస్ట్ అన్నారు ఇవి డబ్బులు కూడా కొంచెం ఎన్కం ముందు వస్తాయి కానీ తప్పకుండా వస్తాయి ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కనుక ఎన్ఆర్జీఎస్ తప్పకుండా రావడం జరుగుతాయి కనుక రెండింటినీ కూడా దాంట్లో చేసి మీరు వీలైతే ఒక సీసీ రోడ్ కూడా ఇక్కడ ప్రపోజు పెట్టేసేయండి ఓకే కాదు చెప్పిన కప్పటివాళ్ళు చెప్పిన స్కూల్ ఆఫీస్ కూడా కప్పటివాళ్ళు గ్రామ పంచాయతీ అబ్దుల్ కలాం గారికి ఎంత మందికి తెలుసు మీకు చెప్పండి అబ్దుల్ కలాం గారు ఎంతమంది తెలుసు చాలా బాధ అనిపిస్తుంది చాలా తక్కువ మందికి తెలుసా మన రాష్ట్రపతి చేసిండు అయ్యా మన రాష్ట్రపతి చేసిండు పెద్ద సైంటిస్ట్ ఇప్పుడు ఆ పాకిస్తాన్ మీద కానీ చైనా మీద యుద్ధం చేయాలంటే ఆయన ఇచ్చినవి ఇవన్నీ ఆయనే చేసింది ఆయన చదువుకునేది ఎక్కడ తెలుసా వీధి బల్లో గవర్నమెంట్ స్కూల్లో అర్థం చేసుకో నేను మొన్న రామేశ్వరం పోయినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళిన ఎంత చిన్న ఇల్లు సార్ మీ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది అది చూడలేదు కానీ చెప్తారు ఎందుకంటే నలభై లక్షలు పెట్టుబడులు వింటున్నట్టు ఇల్లు బాగానే ఉండి ఉంటారు